శ్రీ గురుభ్యో నమః. శ్రీఆర్ స్టూడియోస్ భక్తి అనే ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇవాళ చాలా విశేషమైనటువంటి అంశాన్ని మనం వింటున్నాము. వినాయక చవితి అనే ఒక అద్భుతమైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గణపతి యొక్క మహిమను, విశిష్టతను, ఆయన యొక్క ప్రాశస్త్యాన్ని మనం ఆయన అనుగ్రహాన్ని అనుసరించి ఆయన మనకు కలిగించినటువంటి బుద్ధిని స్వీకరించి ఆయన కృపతో కొన్ని అంశాలను మనం తప్పకుండా ఆ మహానుభావుణ్ణి ప్రార్థించేందుకు, ఆయన దయను సదా మనం పొందే విధంగా కొన్ని విషయాలు స్మరిద్దాం. సమస్త గణాలకు అంటే ఆయనకు విఘ్న రాజాయ నమః అని పేరుంది. సమస్త విఘ్నాలను తొలగించే మహానుభావుడు గణపతి. గణేశుడు, గణపతి, వినాయకుడు, అట్లానే మహాదేవసుతుడు, పార్వతీ తనయుడు, పార్వతీ నందనుడు, గౌరీపుత్రుడు, ఇట్లాంటి నామాలన్నీ ఆ మహానుభావుడికి ఉన్నాయి. ఆయన సాక్షాత్తు ఆ భగవంతుడి యొక్క స్వరూపం. గణపతి మాతాపితరులను సేవించే విషయంలో ఎంతో నిష్ఠ కలిగిన మహానుభావుడు. వినాయక చవితి అనే ఏదైతే ఉందో, ఏ రోజైతే ఆయన జన్మించాడో, అంటే పార్వతీదేవి నలుగు పిండిని తీసుకొని దాంతో ఒక బాలకుణ్ణి తయారు చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసింది. సరే, ఆమె బయట కాపలాగా ఉంచింది, ఎవరిని లోపలికి రానివ్వద్దని చెప్పి కైలాసంలో జరుగుతోంది ఇదంతా కూడా. అదే సమయానికి ఈశ్వరుడు వచ్చాడు. ఆయన్ని కూడా లోపలికి రానివ్వకుండా ఈ బాలకుడు అడ్డుకున్నాడు. ఇంతలో ఈశ్వరుడు తన యొక్క త్రిశూలంతో ఆ శిరస్సును కాస్త ఖండించాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆయనకు అర్థమైంది, ఆ పిల్లవాడు ఎవరో కాదు, వాళ్ళ పుత్రుడే అని, పార్వతీ తనయుడే. ఆమె ఆ విధంగా ఆ పిల్లవాడిని ప్రాణం పోసి మరీ చక్కగా ఆయనకి తయారు చేసి ఆ బొమ్మని ప్రాణం పోసి ఆమె పుత్రుడిగా ఇట్లా అనుగ్రహిస్తే ఈ విధంగా జరిగిందే అని చెప్పి బాధపడుతూ ఆయన గజ శిరస్సుని తీసుకొచ్చి ఆ బాలకుడికి ఏర్పరిచాడు. ఆయన గజాననుడయ్యాడు.
గజముఖుడయ్యాడు, గజవదనుడయ్యాడు. అయితే ఈ గజముఖం ఏదైతే ఉందో అది గజాసురుడిది. ఒక అసురుడు, ఆయన ఈశ్వరుడు గురించి గొప్పగా తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు ఈశ్వరుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. ఆయన అడిగిన కోరిక ఏంటంటే ఈశ్వరుడు తన హృదయంలోనే ఉండాలి అని, స్వయంగా వచ్చి తన హృదయంలో ఉండాలి అని. అప్పుడు ఈశ్వరుడు ఆయన హృదయంలోకి ప్రవేశించాడు, ఉన్నాడు. మరి పార్వతీదేవికి బాధగా ఉంది, ఈశ్వరుడు ఆయన ఆ రాక్షసుడి హృదయంలో ఉంటే ఎట్లా, తిరిగి ఆయన ఎట్లా బయటకు వచ్చేది అని. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. ఆయన నందీశ్వరుణ్ణి, బ్రహ్మాది దేవతలను తనతో పాటు తీసుకొని ఆ రాక్షసుడి దగ్గరికి బయలుదేరాడు మారు వేషాలలో. అంటే నందీశ్వరుడే ఒక ఎద్దు రూపాన్ని ధరించాడు. మేళ తాళాలతో, నాదధ్వనితో ఆ రాక్షసుణ్ణి సమీపించారు. సరే, వీళ్ళ యొక్క ఆటలకు, పాటలకు, వీళ్ళ యొక్క విన్యాసాలకు ఆ రాక్షసుడు ఎంతగానో ప్రసన్నుడయ్యి మీరు ఏది కావాలంటే అది, అంటే ఈ నృత్యానికి కానీ వీటన్నిటికీ కూడా దానికి అతను ముగ్ధుడైపోయి ఆ రాక్షసుడు, మీరు ఏది అడిగితే అది ఇస్తాను, మీరు కోరుకోండి అన్నాడు. అప్పుడు వెంటనే సంకోచించకుండా శ్రీ మహావిష్ణువు, ఈ వచ్చినవాడే నంది కాబట్టి ఈశ్వరుడి గురించే వచ్చాడు, ఈశ్వరుడు తిరిగి బయటికి వచ్చేటట్లు చేయమని అన్నాడు. అంటే ఆయన హృదయంలోనే ఉన్నాడు కదా, రాక్షసుడి హృదయంలోనే. హృదయం నుండి ఈశ్వరుడు బయటికి ఎట్లొస్తాడు? ఆ హృదయాన్ని చీలిస్తేనే కదా. సరే, ఆ రాక్షసుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు, నా శిరస్సు ఏదైతే ఉందో అది లోకపూజ్యం కావాలి అని, సమస్త లోకాలు ఆ శిరస్సును పూజించాలి అని. అట్లానే చర్మం ఏదైతే ఉందో అది సాక్షాత్తు ఈశ్వరుడే తన అంబరంగా, అంటే తన వస్త్రంగా ధరించాలి అని. అందుకని ఈశ్వరుడికి గజ చర్మాంబరధరుడు అని. కాబట్టి గజ చర్మాంబరధర, ఆ రాక్షసుడి యొక్క హృదయాన్ని నందికి శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ఇవ్వగానే ఆ అనుజ్ఞని స్వీకరించి వెంటనే ఆ హృదయాన్ని చీల్చేశాడు తన కొమ్ములతో. ఆ హృదయం నుంచి ఈశ్వరుడు బయటికి వచ్చాడు. ఎవరికి పడితే వాళ్లకు ఎట్లా పడితే అట్లా మీరు ఆశుతోష అని ఈశ్వరుడికి పేరుంది, వెంటనే ప్రసన్నుడైపోతాడు, సులభంగా వాళ్ళకి వరాలను ఇచ్చేసేస్తాడు. ఈ విధంగా మీరు వరాలిస్తే లోకంలో దుర్మార్గులు, దుష్టులు, దుష్ట ప్రవృత్తి కలిగిన వాళ్ళు, వాళ్ళ వల్ల ఎంత ప్రమాదం ఉంటుంది ప్రత్యక్షంగా మీకే అనుభవంలో కలుగుతోంది కదా, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు. అలా భస్మాసురుడి సమయంలో కూడా మరి ఆయనకు వరాన్ని ఇస్తే ఈయన నెత్తి మీదే చేయి పెట్టాలని ప్రయత్నించాడు. ఆ సమయంలో కూడా శ్రీ మహావిష్ణువే కదా కాపాడింది. అట్లానే ఇప్పుడు అయినా ఈశ్వరుడి యొక్క, శంకరుడి యొక్క భక్తవాత్సల్యం ఎంత గొప్పదంటే ఆయన ఎన్ని కష్టాలను అనుభవించడానికైనా సిద్ధపడతాడు, కానీ తన భక్తుల అభీష్టాన్ని తీర్చే విషయంలో వెనకపడడు. ఆయన సదా అనుకూలుడుగానే, ప్రసన్నుడుగానే వాళ్ళ యొక్క అభిమతాన్ని, వాళ్ళ ఇష్టాయిష్టాలను ఎంతో గొప్పవిగా భావిస్తాడు. అంత భోళాశంకరుడు కాబట్టే ఆయన అన్ని విధాలుగా అందరూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ నిజంగా మనం ఈశ్వరుణ్ణి ప్రేమిస్తే, ఆయన హృదయాన్ని సంతోషింపజేయాలనుకుంటే, ఆయన్ని ఏవో కోరుకొని ఆయన్ని బాధ పెట్టడం మంచిదా? ఆయన సంతోషంగా సుఖంగా ఉండే విధంగా మనం మన శ్రేయస్సును అనుసరించి మన జన్మను సార్థకం చేసుకునే దిశగా మన హృదయాన్ని ఆయనకు అభిముఖం చేసుకోవటం మంచిదా? ఇట్లా ఆయనకు అభిముఖుడై ఆయన సేవను సదా చేస్తూ ఆయన అనుగ్రహాన్ని సదా పొందుతూ సకల ప్రాణులకు ఆయన అనుగ్రహాన్ని వర్షింపజేస్తున్నటువంటి మహానుభావుడు గణపతి. కాబట్టి గణపతి చేసే ప్రతి పని కూడా ఈశ్వరుడికి ప్రసన్నతను కలిగించటం కోసమే, ఈశ్వరుడి యొక్క హృదయాన్ని సదా ఆనందింపజేయటం కోసమే ఆయన అనుక్షణం ప్రయత్నశీలుడై ఉంటాడు. మరి వ్యాస మహర్షి భారతాన్ని రాయాలనుకున్నప్పుడు స్వయంగా గణపతే వెళ్ళి భారతాన్ని రాశాడు. మరి బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞను అనుసరించి బ్రహ్మదేవుడు సూచన చేశాడు, గణపతిని మీరు స్మరించండి, గణపతి వచ్చి భారతాన్ని రాస్తాడు అని. మరి మహాభారతాన్ని లిఖించింది గణపతి. అట్లానే భగవత్ సేవ విషయంలో ఆయన ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు. సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపమే ఆయన. మహాభక్తుడు కూడా, చాలా అమాయకుడు, ఎలాంటి కల్మషం కపటం లేని వాడు, అట్లానే సరళమైనటువంటి హృదయం కలిగిన వాడు. అంటే ఒక బాలకుడిలాగా, ఒక పసిపిల్లవాడిలాగా అట్లాంటి హృదయం ఆయనది. ఆయన నిరంతరం సర్వజీవులను దయాదృష్టితో వీక్షిస్తూ ఉంటాడు. సమస్త ప్రాణుల యొక్క శ్రేయస్సును సదా కాంక్షిస్తూ ఉంటాడు. వినాయకుడు లంబోదరుడు, మరి బొజ్జ గణపతి అంటారు కదా. ఆయన లావుగా ఉండటం వలన ఆయన అందులో ఆహారం తీసుకొని బాగా కుక్షి అంతా కూడా నిండుండి భుక్తాయాసంతో ఉండటం వల్ల ఆయన యొక్క అవస్థ ఎట్లాంటిదంటే తల్లిదండ్రులకు నమస్కరించాలన్నా కానీ వంగలేకపోతున్నాడు. ఈ స్థితిలో చంద్రుడు ఆయన్ని చూసి నవ్వాడు. దానివల్ల ఇదంతా జరిగింది. మరి పార్వతీదేవి శపించింది, ఈ చంద్రుణ్ణి ఎవరు చూస్తే వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయి, వాళ్ళ మీద అపనింద పడుతుంది అని. దీంతో లోకమంతా భయపడిపోయింది. ఎందుకంటే చంద్రుడిని చూడకుండా కుదరదు కదా.
ఆ సమయంలో చంద్రుడు పార్వతీదేవిని ప్రార్థించాడు. అట్లానే ఋషులందరూ కూడా ప్రార్థించారు, దేవతలంతా ప్రార్థించారు. ఎందుకంటే ఆ సమయంలోనే అగ్నిని సేవిస్తున్నటువంటి ఋషిపత్నులు వాళ్ళు అగ్ని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న సమయంలో అగ్నిహోత్రుడు ఋషిపత్నులను చూసి మోహించాడు. దీంతో అగ్నిదేవుడి యొక్క భార్య అయినటువంటి స్వాహాదేవే ఒక్క అరుంధతి రూపాన్ని వదిలిపెట్టి మిగిలిన ఋషిపత్నుల రూపాలను ధరించి అగ్నిహోత్రుణ్ణి సంతోషింపజేసింది. కానీ ఋషులు వాళ్ళ భార్యలను అనుమానించి దోషయుక్తులయ్యారని చెప్పి వాళ్ళని వదిలిపెట్టేశారు. వాళ్లకు నీలాపనిందలు తప్పలేదు. ఈ స్థితిలో దేవతలంతా ప్రార్థించారు, ఇది లోకానికి విపత్తుని కలిగిస్తోంది, ప్రమాదాన్ని కలిగిస్తోంది అని చెప్పి. ఎందుకంటే ఆ ఋషిపత్నులు చంద్రుణ్ణి చూడటం వల్ల వాళ్ళకి ఇలాంటి నీలాపనిందలు. ఇట్లానే శమంతకోపాఖ్యానంలో కూడా శ్రీకృష్ణుడు పాలను పితకటానికి వెళితే ఆయనే స్వయంగా ఆ పాలలో చంద్రుణ్ణి చూశాడు. ఆ రోజు చంద్రుణ్ణి చూసేసరికి మరి ఆయనకి నీలాపనిందలు తప్పలేదు కదా. అంటే సత్రాజిత్తు దగ్గర శమంతక మణి ఉంది. ఆ మణి సూర్యుణ్ణి ఉపాసించడం వలన దొరికింది. సూర్యుడు ప్రసన్నుడై సత్రాజిత్తుకు ఆ శమంతక మణిని ఇచ్చాడు. అది 8 బారువుల బంగారాన్ని ఇస్తుంది. మరి అంత బంగారాన్ని ఇచ్చేటువంటి మణి వాస్తవంగా ఒక మహారాజు దగ్గర ఒక చక్రవర్తి దగ్గర ఉంటే లోకానికి దాన్ని చక్కగా వినియోగించగలుగుతాడు. సరే, శ్రీకృష్ణుడు స్వయంగా సత్రాజిత్తును అడిగాడు ఆ మణిని ఇవ్వమని. ఈయన అది నేను సాధించింది సూర్యానుగ్రహం వల్ల నాకు దొరికింది, దాన్ని నేను ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి అన్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి సత్రాజిత్తు సోదరుడైనటువంటి ప్రసేనుడు ఆ మణిని ధరించి అరణ్యానికి వెళ్ళాడు. ఆయన్ని ఒక సింహం సంహరించింది. ఆ మణిని అతని నుంచి తీసుకుంది. ఆ సింహాన్ని సంహరించి జాంబవంతుడు అనే భల్లూకం, అంటే జాంబవంతుడు రామాయణ కాలం నాటి వాడే కాదు, సాక్షాత్తు వామనావతారాన్ని ధరించినప్పుడు భగవంతుడు త్రివిక్రముడిగా ఉన్న సమయంలో ఆయన పాదాన్ని పెట్టి అన్ని లోకాలను కొలుస్తున్నాడు కదా. 3 అడుగులు అనే బలిచక్రవర్తి యొక్క దానాన్ని, అంటే బలిచక్రవర్తి 3 అడుగులు ఇస్తున్నాను అని అన్నాడు కదా. మరి 3 అడుగులు అన్నప్పుడు ఒక పాదంతో ఈ లోకాన్నంతా కప్పేశాడు. అట్లానే పై లోకాన్నంతా కూడా ఇంకో పాదంతో, ఆ త్రివిక్రమావతారాన్ని ధరించిన సమయంలో ఆయన చుట్టూ ప్రదక్షిణ చేశాడు జాంబవంతుడు. జాంబవంతుడు సాక్షాత్తు బ్రహ్మాంశ, అంటే బ్రహ్మదేవుడి యొక్క అంశతో పుట్టినవాడు. అందుకే జాంబవంతుడి గురించి తులసీదాస్ చెప్తాడు, శ్రీరామచంద్రుడు భూమి మీదకు వస్తున్నాడని చెప్పి ఈశ్వరుడు హనుమంతుడి రూపాన్ని ధరించి భూమి మీదకు వచ్చాడట. అట్లానే బ్రహ్మదేవుడు జాంబవంతుడి రూపాన్ని ధరించి భూమి మీదకు వచ్చాడు. దేనికోసం అంటే రామనామాన్ని జపించడం కోసం. అందుకని చెప్పే శంకరుల వారు అంటారు, జానాతి రామ తవ నామ రుచిం మహేశ. రామ, నీ నామ రుచి ఈశ్వరుడికి బాగా తెలుసు, నీ నామ రుచి తెలిసిన వాళ్ళలో శ్రేష్ఠుడు అని చెప్పి. అంటే నిరంతరం నీ నామ రసాస్వాదన చేస్తూ ఉంటాడు, ఆ రసామృతాన్ని పానం చేస్తూ ఉంటాడు అని. మరి అట్లా శ్రీకృష్ణుడు ఒక పక్క జాంబవంతుడి దగ్గర ఉంది ఆ మణి, ఎందుకంటే ఆయన తన కూతురైనటువంటి జాంబవతికి ఆ మణినిచ్చాడు. ఈ విషయం సత్రాజిత్తుకు తెలియదు. శ్రీకృష్ణుడే తన సోదరుణ్ణి సంహరించి ప్రసేనుణ్ణి ఆ మణిని అపహరించాడని చెప్పి ఆయన మీద అపనింద వేసేశాడు. మరి ఈ నీలాపనిందలను తొలగించుకోవటం కోసం అని చెప్పి శ్రీకృష్ణుడు అరణ్యానికి బయలుదేరాడు. ఆ నిందను తొలగించుకొని తిరిగి వస్తానన్నాడు. ఆ వెళ్ళినవాడు మార్గమధ్యంలో అరణ్యంలో ఈ సింహం యొక్క అడుగుల్ని, అట్లానే ఆ భల్లూకం అంటే జాంబవంతుడి యొక్క అడుగుల్ని, ఈ మార్గాన్నంతా చూస్తూ అనుసరించి వెళ్ళి జాంబవంతుడు ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ ఆయన కూతుర్ని కూడా చూశాడు. ఆ మణి ఆమె దగ్గర ఉంది. ఈయన్ని చూడగానే ఆమె ఆశ్చర్యపోయి కేక పెట్టింది. ఆ వెంటనే ఆ శబ్దాన్ని విని జాంబవంతుడు వచ్చాడు. చూసి శ్రీకృష్ణుడితో కలహించాడు. ఆ మణిని ఇవ్వమని అడిగాడు. ఆయన శ్రీకృష్ణుడితో యుద్ధం చేశాడు. ఇది 28 రోజుల పాటు సాగింది. ఎంతకి జాంబవంతుడు గెలవలేకపోతున్నాడు, శ్రీకృష్ణుడి పరాక్రమం ముందు నిలవలేకపోతున్నాడు. అదేంటి, ఇన్ని రోజులు ఇంత తీవ్రమైనటువంటి యుద్ధాన్ని ఎలా చేయగలుగుతున్నాడు? రామనామాన్ని నిరంతరం జపించేటువంటి జాంబవంతుడి యొక్క శక్తి సామాన్యమైనదే. మరి ఈ యుగం నాటివాడు కాదు, ఎప్పటివాడు, ఈయన ద్వాపర యుగానికి సంబంధించిన వాళ్ళలాగా అందరూ భావిస్తున్నారు కదా మరి కృష్ణుడు ద్వాపర యుగం అని. మరి నా శక్తి ముందు ఇతను నిలవకూడదు కదా, అట్లాంటిది నేనెందుకు నిలవలేకపోతున్నా, నేను ముందు నేనెందుకు ఓడించలేకపోతున్నానని అలసిపోయి ఇంకా చివరికి ఆయనకు అర్థమైంది, ఆ వచ్చినవాడు సాక్షాత్తు శ్రీరాముడే అని. ఆయన ఈయనే కోరుకున్నాడు, నీతో యుద్ధం చేయాలనుంది, నీ యొక్క యుద్ధ కౌశలాన్ని చూసి చాలా సంతోషం కలిగింది, నువ్వు నిజంగా నన్ను అనుగ్రహించదలిస్తే నాతో యుద్ధం చేయి, నీతో ద్వంద్వ యుద్ధం చేస్తే నా ముచ్చట తీర్చినట్లు అవుతుంది అని. ఆ ముచ్చట తీర్చడానికే వచ్చాడు ఆయన.
ఎట్లాగూ వచ్చినవాడు సాక్షాత్తు శ్రీరాముడే తనను అనుగ్రహించాడని తెలిసింది. పరమానంద భరితుడై జాంబవంతుడు ఆయన దర్శనంతో ప్రసన్నుడయ్యాడు. పరమ పావనుడు ఆయన జాంబవంతుడు. సరే, ఆయన యొక్క కరస్పరిశతోనే, శ్రీకృష్ణుడు తన కరస్పరిశతోనే ఆ గాయాలన్నీ మానిపోయినాయి. మళ్ళా శరీరం దృఢంగా మామూలుగా అయిపోయింది. అప్పుడు జాంబవంతుడు ఆ మణిని ఇస్తూ మణితో పాటు ఆయన యొక్క కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా ఇచ్చి వివాహం చేశాడు. ఇట్లా సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి ఆ మణిని తిరిగిచ్చేశాడు శ్రీకృష్ణుడు. జరిగిందంతా చెప్పాడు. తెలుసుకున్నటువంటి సత్రాజిత్తు పశ్చాత్తాపంతో, అరే ఎంత అపరాధం చేశాను, పురుషోత్తముడు, పురాణ పురుషుడు, సర్వలోక సేవితుడు, సమస్త జగత్తు ఏ మహానుభావుణ్ణి పరమ పూజ్యుడిగా భావించి సేవిస్తుందో ఆ శ్రీకృష్ణుణ్ణి నేను అవమానించింది, అనుమానించింది, నిందించిందని ఎంతో పశ్చాత్తాపానికి లోనై తన కుమార్తె అయినటువంటి సత్యభామనిచ్చి వివాహం చేశాడు. మణిని ఇవ్వబోతే శ్రీకృష్ణుడు ఆ మణిని స్వీకరించలేదు. ఇది మీ దగ్గరే ఉంచండి అని చెప్పి ఆ మణిని స్వీకరించకుండా వెళ్ళిపోయాడు. అట్లా ఆయనకు జాంబవతితో సత్యభామతో వివాహమైంది. ఆయన అపనిందలను దూరం చేసుకున్నాడు. అయితే శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు, అంత మహానుభావుడికే ఈ నిందలు తప్పలేదంటే ఇంకా మామూలు మానవ మాత్రుల పరిస్థితి, సామాన్యుల పరిస్థితి ఏంటి? ఎంత గొప్పవాళ్ళైనా కానీ నింద తప్పదు కదా చంద్రుణ్ణి చూస్తే. దీనికి ఏదన్నా పరిహారం ఉండాలి. ఈ నింద రాకుండా ఎట్లా మేము రక్షింపబడాలి, కాపాడబడాలి? దీని గురించే ఋషులంతా కూడా పార్వతీదేవిని ప్రార్థించినప్పుడు ఎవరైతే వినాయక చవితి రోజు వినాయకుణ్ణి పూజిస్తారో, ఆయన్ని ఆరాధిస్తారో, ఆశ్రయిస్తారో, ఆ వ్రతాన్ని చేస్తారో వాళ్ళు స్వామిని సేవించి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం వలన వాళ్ళ చంద్రుణ్ణి చూసినా కానీ వాళ్ళకి ఎలాంటి అపనిందలు ఉండవని చెప్పి ఆమె అనుగ్రహించిందనమాట. అందుకని ఆ ఒక్కరోజు మాత్రమే ఎవరైతే వ్రతం చేయకుండా, వినాయకుణ్ణి ఆశ్రయించకుండా, ఆరాధించకుండా చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళకి ఇబ్బంది అని. అంతేగాని విడి రోజుల్లో చంద్రుణ్ణి చూస్తే ఎలాంటి భయము లేదు. ఆ ఒక్కరోజు మటుకు ఈ వినాయకుణ్ణి ఆశ్రయించి, వినాయకుణ్ణి సేవించి ఆయన యొక్క ప్రసాదాన్ని, అనుగ్రహాన్ని పొందితే ఏ భయము లేదని చెప్పి లోకమాత అభయాన్ని ఇచ్చింది. అట్లా గణపతి సమస్త ప్రాణులకు పరమానుగ్రహాన్ని చూపిస్తున్నవాడు, సమస్త జీవులను ఆదరిస్తున్నవాడు, జీవుల యొక్క శ్రేయస్సు కోసమే నిరంతరం తపిస్తున్నవాడు కూడా. ఎందుకంటే మహానుభావుల యొక్క హృదయం ఎప్పుడూ కూడా లోకక్షేమం గురించే ఆరాటపడుతుంది, తపిస్తుంది. వేరేదేదో వాళ్ళకి ప్రయోజనం కాదు. లోకం యొక్క శ్రేయస్సు భగవద్భక్తితో ఇమిడుంది కాబట్టి భగవంతుడికి జీవుడు అభిముఖుడు కానంత వరకు, విముఖుడుగా ఉన్నంత వరకు ఇబ్బందిని పొందుతాడు. ఎందుకంటే భగవంతుడు అజ్ఞానం దూరం అవుతుంది భగవంతుడిని ఆశ్రయిస్తే. భగవంతుడిని ఆశ్రయించకపోతే అజ్ఞానం నిండుంటుంది. అజ్ఞానం వలనే దుఃఖం, జ్ఞానం వలన దుఃఖం దూరం అవుతుంది. అందుకని భగవంతుడు కానీ, ఆయన అవతారాలు కానీ, ఆయన యొక్క దివ్య విభూతులు కానీ నిరంతరం చేసే ప్రయత్నం జీవుడి యొక్క హృదయాన్ని ఆయనకు అభిముఖమయ్యే విధంగా జీవుడి యొక్క శ్రేయస్సును ఉద్దేశించి సత్సంగ లాభాన్ని కలిగించటం, సద్బుద్ధిని కలిగించటం, సత్సంస్కారాలను కాపాడటం. అట్లా ఈ వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మనం గణపతి యొక్క మార్గదర్శనాన్ని అనుసరించి, ఎట్లా అయితే ఆయనకు గణాధిపత్యం ఎట్లా దొరికింది, మరి ఆయన అన్ని తీర్థాలను సేవించి వచ్చాడు. తీర్థాలను సేవించటానికి ఎవరు అందరికంటే ముందు వెళ్ళి వస్తారో వాళ్ళకి గణాధిపత్యం. ఇది ఇద్దరి మధ్యలో పోటీ. ఒకవైపు స్కందుడు, ఇంకోవైపు గణపతి. గణపతి ఉన్న చోటే ఉన్నాడు. స్కందుడు మటుకు సుబ్రహ్మణ్యుడు, షణ్ముఖుడు, కార్తికేయుడు. ఆ మహానుభావుడు నెమలిని తన వాహనంగా కలిగి ఉన్నవాడు కాబట్టి ఆ నెమలిని అధిరోహించి వెళ్ళిపోయాడు. ఆయన ముందు నేను వెళ్ళొచ్చేస్తాను, అన్ని తీర్థాలను సేవించి వస్తాను అని చెప్పి. మరి గణపతి అక్కడే ఉన్నాడు. ఈ పోటీలో ఆయన ఎలా గెలవాలి? ఆయన తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ప్రార్థించాడు. నాకు ఉపాయాన్ని మీరే చెప్పండి, గణాధిపత్యం నాకు ఎలా కలుగుతుంది, ఎందుకంటే నేను ఆ తీర్థాలన్నింటినీ వెళ్ళి ఎట్లా సేవించగలుగుతాను అని. దానికి వాళ్ళు చెప్పినటువంటి ఉపాయం, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నామాన్ని గనక పలికితే సమస్త తీర్థాలను సేవించినటువంటి ఫలం కలుగుతుంది. అందుకనే ఆయన యొక్క నామాన్ని స్మరించమని చెప్పారు. చెప్పిన వెంటనే గణపతి మాతృభక్తితో పితృభక్తితో వాళ్ళ చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆ నామాన్ని స్మరించాడు. ఆ ప్రభావంతో స్కందుడు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఈయనకంటే ముందు గణపతి వెళ్ళి ఆ తీర్థంలో స్నానం చేసి వచ్చినట్లు కనపడుతున్నాడు, ఆ తీర్థాన్ని సేవించినట్లుగా కనపడుతున్నాడు. ఇట్లా ఎన్నో కోట్ల తీర్థాలను స్కందుడి కంటే ముందే గణపతి వెళ్ళి సేవించి వచ్చేశాడు.
మరి ఈ ప్రభావం మాతాపితరుల యొక్క సేవలో ఇమిడుంది, భగవన్నామ స్మరణలో ఇమిడుంది. ఈ సత్యాన్ని లోకం గ్రహించాలనే గణేశుడు ఈ లీల ద్వారా లోకాన్ని మేలుకొలుపుతున్నాడు. జాగరూకులు కండి, తల్లిదండ్రులను సేవించండి, తల్లిదండ్రులను విస్మరించకండి, వాళ్ళని దైవ సమానంగా భావించి వాళ్ళ పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉండండి, భగవద్ అనుగ్రహాన్ని దూరం చేసుకునే ప్రమాదాన్ని దూరం చేసుకోండి అని. అంటే భగవద్ అనుగ్రహం కూడా దూరం అవుతుంది తల్లిదండ్రుల్ని గనక నిరాదరిస్తే, నిరాకరిస్తే, వాళ్ళ విషయంలో భక్తి శ్రద్ధలను గనక మనం కలిగి ఉండకపోతే. అందుకని వాళ్ళ మనస్సును నొప్పించడం కానీ, వాళ్ళను బాధ పెట్టడం కానీ, వాళ్ళని సేవించే విషయంలో మనం అలసత్వాన్ని చూపించడం కానీ, వాళ్ళని నిందించటం అదెంత పాపం, వాళ్ళని బాధ పెట్టడం అదెంత పాతకం. అందుకని ఇట్లాంటి దుష్టబుద్ధిని, ఇట్లాంటి దుష్ప్రవృత్తిని దీన్ని దూరం చేసుకోమని బోధిస్తున్నాడు గణపతి. అట్లానే వాళ్ళ యొక్క ఆశీస్సులుంటే జీవుడు ఎంత ఉత్కృష్టమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతాడనేది స్వయంగా తాను గణాధిపతి అయి, విఘ్నరాజు అయి, తన యొక్క స్థితి ఎంత గొప్పదంటే అగ్రపూజ్యుడు కదా. ఏ పూజ చేయాలన్నా కానీ ముందు ఆరాధించేది, ఆశ్రయించేది గణపతినే కదా. గణపతిని సేవించిన తర్వాతే కదా మనం దైవాన్ని ఆరాధించేది. ఎవరికి ఎవరు ఇష్టదైవం అయినా కానీ, అంటే భగవంతుణ్ణి ఎవరు ఏ రూపంలో ఏ విధంగా ఆశ్రయించినా కానీ ముందు గణపతిని పూజిస్తారు కదా. అంటే అన్ని కార్యాలను సిద్ధింపజేసేవాడు, అన్ని విఘ్నాలను తొలగించేవాడు, సమస్త జీవులను ఆదరించి అనుగ్రహించేవాడు గణపతి. అందుకనే ఆయన్ని ఆశ్రయిస్తే విద్యాబుద్ధులను కూడా ప్రసాదిస్తాడు. సిద్ధి బుద్ధి ప్రదం దేవం కదండి, సిద్ధిని బుద్ధిని ప్రసాదించే మహానుభావుడు ఆయన. బుద్ధి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించే సద్బుద్ధి, సిద్ధి అంటే మాయాధీనుడైనటువంటి జీవుడు మాయాతీతుడు కావటం, మాయను దాటడం, అనంతకాలం శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందడం, శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసుకోవడం, దీనిని మించిన సిద్ధే ఉంటుంది. మరి ఇలాంటి సిద్ధిని ఇవ్వగలిగే శక్తి కేవలం ఒక్క భగవద్భక్తికే ఉంది. ఆ భక్తినే లోకానికి ప్రతిపాదిస్తున్నాడు. ఆ భక్తి యొక్క మహిమను, మాహాత్మ్యాన్ని, ఆ భక్తి యొక్క ప్రాశస్త్యాన్ని విశేషంగా తన యొక్క ఆచరణ ద్వారా, తన యొక్క విశ్వాసం, నమ్మకం ద్వారా లోకానికి వెల్లడి చేస్తున్నాడు. ఎందుకంటే భారతాన్ని రాసిన సందర్భంలో కూడా మరి భారతం శ్రీకృష్ణుడి యొక్క మాహాత్మ్యాన్ని సూచిస్తున్నటువంటి గ్రంథం. కాబట్టి భగవత్ సేవకు తాను ఎంత ప్రాధాన్యాన్ని ఇస్తాడు, ఎంత ఆ సేవ గొప్ప సంపద అనే నిష్ఠతో ఉంటాడనే దాన్ని కూడా గణపతి అక్కడ ప్రత్యక్షంగా స్పష్టం చేస్తున్నాడు. అందుకని భగవత్ సేవ, భాగవత సేవ, అట్లానే సర్వ ప్రాణుల విషయంలో సద్బుద్ధిని కలిగుండి, సద్భావనను కలిగుండి ప్రాణులకు హితాన్ని కలిగించటం, ఈ విషయంలో మనం తప్పకుండా గణపతిని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి. మాతాపితరుల విషయంలో శ్రద్ధను, సద్భావనను, పూజ్య భావనను తప్పకుండా కలిగి ఉండి వాళ్ళ హృదయాన్ని క్షోభింపజేయకుండా వాళ్ళని సంతోషపెడితే వాళ్ళ యొక్క ఆశీస్సుల యొక్క బలం సామాన్యమైనది కాదు. అదే మనకు గొప్ప శ్రేయస్సును కలిగిస్తుంది. అందుకే వేదం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్తోంది. ముందు మరి మాతృదేవో భవ అంటోంది వేదం, తర్వాత పితృదేవో భవ అంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు ఉన్నటువంటి స్థానం చాలా గొప్పది. దాన్ని మనం సదా స్మరించాలి, ఆ స్పృహలో ఉండాలి. వాళ్ళ అనుగ్రహంతోనే ఏదైనా సాధ్యం. హరయే నమః, గురవే నమః.